తమాషా ప్రశ్నలు. మీరు నాకు ఒకటి ఇస్తే నేను మీకు ఎన్ని కావాలో అన్ని ఇస్తాను. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఆన్సర్ తెలుసా? ప్రింటర్. మీరు నన్ను చూస్తూ నవ్వుతున్నారు. నేనెవర్ని? ఫ్రెండ్స్, ఎవరికైనా మీకు ఆన్సర్ తెలుసా? ఫోన్. వేస్తే బిగుసుకుంటాను, తీస్తే వెలుగునిస్తాను. నేనెవర్ని? ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలుసా? తలుపు. నేను లేకుండా మీరు బయటికి వెళ్ళరు. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఆన్సర్ తెలుసా? బట్టలు. సీరియల్స్ చూస్తూ నన్ను తిడుతుంటారు. నేను ఎవరిని? ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఆన్సర్ తెలుసా? టీవీ. చలికాలంలో నన్ను హత్తుకుంటారు, వర్షాకాలంలో నన్ను తిట్టుకుంటారు, ఎండాకాలంలో విసిరి పారేస్తారు. నేను ఎవరిని? ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఆన్సర్ తెలుసా? దుప్పటి. మీరు ఎంతటి వాళ్ళైనా నన్ను అసహించుకుంటున్నా నిద్ర లేవగానే నా దగ్గరకు రావాల్సిందే. నేనెవర్ని? ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఆన్సర్ తెలుసా? బాత్రూమ్. మీరు రోజు నన్ను తొక్కి తొక్కి చంపుతారు. నేనెవర్ని? ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఆన్సర్ తెలుసా? Door mat. నాకు ఒక కన్ను ఉన్నా చూడలేను. నేను ఎవరిని? ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఆన్సర్ తెలుసా? సూది. నేను శుభ్రంగా ఉన్నప్పుడు నల్లగా ఉంటాను, మురికిగా ఉన్నప్పుడు తెల్లగా ఉంటాను. నేను ఎవరిని? ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఆన్సర్ తెలుసా? Black board. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.